స్వర్గలోకంలో నృత్యాలు, పాటలు చక్కగా సాగాయి. ముఖ్యంగా తిలోత్తమ అద్భుతంగా డ్యాన్స్ చేసింది. ఆమె నాట్యానికి మైమరచిపోయిన ఇంద్రుడు ఆ సమయంలో అక్కడికి వచ్చిన దివ్య గురువైన బృహస్పతిని గమనించలేదు కాబట్టి నమస్కరించలేదు. డ్యాన్స్ అయ్యాక చూడొచ్చులే అనుకుని ఉదాసీనంగా ఉండిపోయాడు. పట్టించుకోకపోవడంతో గురువుకు కోపం వచ్చింది. కాబట్టి గురువు దేవతల దృష్టి నుండి అదృశ్యమయ్యాడు. నాట్యం పూర్తయ్యాక తగిన కానుకలు ఇచ్చి దిలోత్తముడిని పంపిన తర్వాత ఇంద్రుడు గురువును విస్మరించాడని గ్రహించాడు. గురుస్థానం వెతుక్కుంటూ వెళ్ళాడు. అతను అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత పశ్చాత్తాపం చెందడం మూర్ఖత్వం. పశ్చాత్తాపపడి ప్రయోజనం ఏమిటి? గురువును అగౌరవపరచడం మహాపాపం కనుక ఇంద్రుని జ్ఞానం, బలం అన్నీ నశించిపోయాయి. ఇంద్రుని బలం తగ్గుతుందని ఎదురుచూస్తున్న రాక్షసులు దేవతలతో యుద్ధం చేసి గెలిచి ఇంద్రుడిని తరిమికొట్టారు. ఇంద్రుడు ఇతర దేవతలతో కలిసి బ్రహ్మను వేడుకున్నాడు. అతనిని రక్షించమని ప్రార్థించాడు. జరిగినది విని బ్రహ్మ, గురువును అవమానించిన వాని గతి బాగోదు. గురువు అనుగ్రహం లేకుంటే విజయం సాధించలేడు. నీ గురువు కోపించి వెళ్ళిపోయాడు కనుక కొత్త గురువును పొందుము అన్నాడు. కొత్త గురువు గురించి మీరే చెప్పండి అని ఇంద్రుడు వేడుకున్నాడు. దశప్రజాపతి కుమారుడైన విశ్వరూపుడు గొప్ప పండితుడు. అయితే అతడు అసురుని అల్లుడు అనుకున్నాడు. కాని తగిన గురువు మరొకడు అందుబాటులో లేనందున అతనిని ఉంచాలని నిర్ణయించుకున్నాడు. విశ్వరూపుడు ఇంద్రుడికి తన వద్ద ఉన్న శివ కవచాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు దానిని ధరించి తన శత్రువులను ఓడించి సంతోషంగా జీవించాడు మరియు అతను చెప్పినట్లు చేశాడు. కొంతకాలం తర్వాత ఇంద్రుడు విశ్వరూపుడు అసురులకు తన యాగంలో తన వాటాను రహస్యంగా ఇస్తున్నాడని తెలుసుకుని అతని తల నరికాడు. దాంతో విశ్వరూప తండ్రికి కోపం వచ్చి ఇంద్రునికి శత్రువును సృష్టించడానికి ఎనిమిది రోజుల పాటు మహాయాగం చేశాడు. దీని నుండి వృత్రాసురుడు అనే గొప్ప మరియు భయంకరమైన రాక్షసుడు జన్మించాడు. వృత్రాసురుడు తుఫానులా గర్జించి ఇంద్రుడిని యుద్ధరంగంలో ఓడించి తరిమి కొట్టాడు. ఓడిపోయిన ఇంద్రుడు ఇతర దేవతలతో వైకుంఠంలో ఉన్న Mahavishnu కు లొంగిపోయాడు. ఏం జరిగిందో చెప్పి కాపాడమని అడిగాడు. Mahavishnu ఇలా అనుకున్నాడు, దదీసి అనే మహర్షి ఉన్నాడు. ఆ రోజు దేవతలు, రాక్షసులు సముద్రాన్ని మథనం చేసినప్పుడు వారు తమ ఆయుధాలను దదీసికి ఇచ్చారు. వారు చాలా కాలం పాటు అమృతాన్ని మథించారు. దాదీసి తన ఆయుధాలను ఎలా మింగారు? వాటిని రక్షించడానికి ఇంద్రుడు దానిని తీసుకుని కొత్త ఆయుధాన్ని తయారు చేస్తే వృత్రాసురుడిని నాశనం చేయగలడు Mahavishnu. అందరూ దదీసి దగ్గరకు వెళ్లి వేడుకున్నారు. దానిని తీసుకోవడానికి అనుమతి కూడా ఇచ్చి తన శరీరాన్ని వదిలి శివలోకానికి వెళ్ళాడు.
దేవతలు కూడా వీణా దండ అనే వెన్నెముకను తీసుకుని దేవతల శిల్పి అయిన Vishwakarma కు ఇచ్చారు. దానితో బలమైన పదునైన ఆయుధాన్ని తయారు చేశాడు. అది Vajrayuda. దానిని తీసుకుని ఇంద్రుడు తెల్ల ఏనుగుపై వృధారాసురుడిని ఎదుర్కొని యుద్ధం చేసి చంపాడు. వెంటనే వృధరాసురుడు రాక్షసుడిగా మారి ఇంద్రుడిని తరిమి కొట్టాడు. ఇంద్రుడు చెరువులోని తామరపువ్వు కాండంలో దాక్కున్నాడు. మేము కొనసాగడానికి ముందు మీరు ఇప్పటికీ మాతో ఉన్నట్లయితే మీరు ఈ కథనాన్ని ఆస్వాదిస్తున్నారని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము. ఈ పవిత్రమైన కథలను మీ ముందుకు తీసుకురావడానికి మేము చాలా కృషి చేస్తున్నాము మరియు మేము ప్రతిగా అడిగేదల్లా ఒక చిన్న ప్రశంస మాత్రమే, ఒక సాధారణ లైక్ మరియు సబ్స్క్రైబ్. దయచేసి ఆ బటన్లను నొక్కి మీ మద్దతును తెలియజేయడానికి కొంత సమయం కేటాయించండి. ఇప్పుడు కథను కొనసాగిద్దాం. తామరకాండం మీద కూర్చొని చేసిన తప్పుల గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. ఆ సమయంలో ఇంద్రుడు ప్రతిరోజూ గురువు బృహస్పతిని స్తుతించాడు. గురువు మన్నించి దర్శనం ఇచ్చాడు. ఇంద్రుడు ఏడుస్తూ తన పరిస్థితిని అతనికి చెప్పాడు. బృహస్పతి అతనిని ఓదార్చాడు మరియు అతను ఏదైనా పూజ చేస్తే ఈ రాక్షసుడు అతనిని వెంబడించడం మానేస్తుంది. అది విని ఇంద్రుడు సంతోషించి తామరకాండం నుండి బయటకు వచ్చాడు. ఇంద్రుడు భూలోకానికి వెళ్ళినప్పుడు కూడా రాక్షసులు అతనిని అనుసరించారు. అప్పుడు అతను కదంబ వృక్షాలు పడి ఉన్న అడవికి వెళ్ళాడు. కాని ఆ రాక్షసులు అతన్ని అక్కడ వెంబడించలేదు. ఇక్కడ ఏదో ఒక ప్రత్యేకత ఉండాలని నిర్ణయించుకుని తన దేవతలను అన్ని దిక్కులను వెతకమని కోరాడు. అప్పుడు దేవతలు అక్కడ ఒక శివలింగం మరియు చెరువును కనుగొన్నారు. ఇంద్రుడు గురువును పూజించి ఏమి చేయాలి అని అడిగాడు. ముందుగా ఈ పవిత్ర జలంలో స్నానం చేసి గాలి, వాన, ఎండకు గురయ్యే ఈ సుందరలింగానికి ఆలయాన్ని నిర్మించమని గురువు చెప్పాడు. ఈ దేవత మరియు ఈ జలం యొక్క గొప్ప శక్తి కారణంగా తనను వెంటాడుతున్న రాక్షసులు కనిపించడం లేదని చెప్పాడు. గురువుగారి మాట ప్రకారం ఇంద్రుడు శాస్త్రోక్తంగా చెరువులో స్నానం చేసి లింగాన్ని పూజించి అడవులను నరికి భూమిని చదును చేశాడు. రోజూ లింగాన్ని దర్శించుకునేవాడు. కాని అతని పూజకు పూలు లభించలేదు. ఇంద్రుని అనాసక్తిని చూసి భగవంతుడు సంతోషించి ఆ చెరువులో బంగారు తామర పూలను నాటాడు. అకస్మాత్తుగా ఆ పువ్వులను చూసి ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. ఇంద్రుడు భగవంతుని దయకు ఉప్పొంగిపోయాడు. ఆ చెరువుకు Pottramarai Kulam అని పేరు పెట్టాడు. తామర పూలను తెంచి శివునికి నమస్కరించాడు. ఇంద్రుడు చేసిన ఆరాధన చూసి భగవంతుడు సంతోషించి ఆ ప్రదేశంలో ప్రత్యక్షమై రాక్షసుల నుండి విడిపించాడు. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీరు ఇప్పటికే చేయనట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ బటన్లను నొక్కడానికి స్నేహపూర్వక రిమైండర్. దయచేసి చేయండి.